వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని సన్నిధిలో మీ కొరకు ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం. అనుదిన వాగ్దానాన్ని వింటూ దేవుని నామాన్ని ఘనపరచండి. అదే రీతిగా అనేకులకు ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 41:11 వచనాన్ని చదువుతున్నాను. నీ మీద కోపపడు వారందరూ సిగ్గుపడి విస్మయము నొందెదరు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏర్పాటు చేసుకొని దేవుడు ఎన్నుకున్న బిడ్డల పైన ఎవరైనా, అది శత్రువైనా పగవారైనా, దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా ఉన్నవారు ఎవ్వరు కూడా కోపపడ్డ వారందరూ విస్మయం నొందెదరు అని దేవుని వాక్యము ఈ ఉదయకాలంన ఆయన మాట్లాడుతున్నాడు. అవును దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల పైన కోపపడి పగ తీర్చుకొని పాడు చేయాలి అని ఎంతో మంది ప్రయత్నము మా బైబిల్ గ్రంథంలో భక్తుల జీవితాల్లో మనం చూసాం. కానీ కోపపడ్డ వారందరూ మాయమైపోయారు, విస్మయం పొందేటట్టు సిగ్గుపడేటట్టు దేవుడు చేశాడు. ఎందుకంటే నీవు నమ్మింది దేవుని, దేవుని ఆశ్రయించి నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కొంతమంది నీవు నడుస్తున్న ఈ మార్గంలో నీవు కలిగి ఉన్న భక్తిని బట్టి కొన్నిసార్లు వారు విసుక్కుంటారు, కోపపడుతూ ఉంటారు కదండి. అందుకే చూడండి, హామాను మొర్దెకై నమస్కరింపక వంగక నమస్కరింపక ఉన్నప్పుడు హామాను అంట కోపపడ్డాడు, విసుగు తెచ్చుకున్నాడు. ఎలాగైనా మొర్దెకైని లేకుండా చేయాలి, యూదులందరినీ నాశనం చేయాలనుకున్నాడు. కానీ కోపపడి పగబెట్టుకున్న హామానును దేవుని బిడ్డలారా దేవుడు మరి సిగ్గుపడేటట్లుగా చేశాడు కదా. మొర్దెకైని దేవుడు హెచ్చించాడు. ఈరోజు అనవసరంగా అసలు ఏ తప్పు లేకపోయినా నీ భక్తిని బట్టి నువ్వు మంచి మార్గంలో నడుస్తూ దేవుని ఆశ్రయించి ఆయన నమ్ముకొని ఆయన పైన ఆధారపడుతూ నువ్వు వెళ్తున్నప్పుడు కొంతమంది నీ పైన కోపం పెట్టుకుంటున్నారేమో, వారు నిన్ను నిందిస్తున్నారేమో, వారు నీ మీద పగ తీర్చుకోవడానికి వారు రకరకాలుగా మాట్లాడుతూ మిమ్మల్ని బాధ పెడుతుండొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, అలాంటి వారందరూ విస్మయం నొందబోతున్నారు. అంటే వారు సిగ్గుపడేటట్లుగా మీరు ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నారో ఆ దేవుని బట్టి ఆయన మిమ్మల్ని ఘనపరుస్తుండగా వారు సిగ్గుపడబోతున్నారు. ప్రతి పరిస్థితిలో ఇదిగో వారు మీ మీద కోపపడుతున్నారా, విసుగు తెచ్చుకుంటున్నారా, మిమ్మల్ని బాధ పెడుతున్నారా, ఆయన బాధపడద్దు. ఎందుకంటే ఆ రోజు దేవుడు మొర్దెకైని హెచ్చించలేదా? దేవుడు ఆశీర్వదించలేడా? ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద అనవసరంగా నిన్ను నిందిస్తూ నీ మీద కోపపడుతున్న వారందరూ కూడా విస్మయం నొందబోతున్నారు. అంటే దేవుడు నీ జీవితంలో ఆయన నిన్ను ఘనపరిచినప్పుడు, అరే నేను ఈ వ్యక్తిని అనవసరంగా కోపపడ్డానే, ఈ వ్యక్తి ఇంత గొప్పవాడా, ఈ వ్యక్తి ఇంత భక్తి కలిగిన వాడా, ఈ వ్యక్తి పట్ల దేవునికున్న ప్లాన్ ఇదా అనే వారు విస్మయం పొంది సిగ్గుపడేటట్లుగా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి కొన్నిసార్లు మీకు విరోధంగా కొంతమంది లేచి కోపపడుతున్నా, మిమ్మల్ని బాధ పెడుతున్నా, మీరు బాధపడకండి, భయపడకండి. దేవుని యందు నిరీక్షణ ఉంచండి, ఆయన మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. కాబట్టి ఈ మాటల్లో మీ ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అవును ప్రభువా, నీతి మార్గంలో యథార్థంగా నాయన భక్తి కలిగి జీవిస్తున్నప్పుడు కొంతమంది ప్రభు వారికి గిట్టదు, వారికి నచ్చదు. కొన్నిసార్లు ప్రభు వారి వలె మేము జీవించినందుకు కూడా కొన్నిసార్లు కోపపడుతూ ఉంటారు. అయ్యా ఇదిగో నాయన నీవు గొప్పవాడు, అవునైనా మొర్దెకైని హామాను ఎదుట హెచ్చించిన దేవుడు. ఈ రోజు నాయన నీ బిడ్డల పైన అనవసరంగా ప్రభువా ఇదిగో ఎంతమంది కోపపడుతూ నిందిస్తూ బాధ పెడుతున్నారు వారిని నాయన మీరు చూస్తున్న దేవుడు, నీ బిడ్డలు మీరు గమనిస్తున్న దేవుడు. అయ్యా ఇదిగో వారందరూ విస్మయం పొందెదరు అంటున్నావు. అంటే నాయన నీ బిడ్డల్ని మీరు ఘనపరుస్తారు ప్రభువా, నీ బిడ్డల విషయంలో కృప చూపుతారు తండ్రి. బిడ్డలు ఎంతమంది అయితే ఉదయకాలం మాట నమ్ముతూ స్తుతిస్తున్నారో తండ్రి, వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.